ఇటుండే ఆకురండి ఈకురండి అని అనరాని మాట్లాడి కొట్టరాని దెబ్బలు కొట్టచ్చు మీరు చేసుకున్న మొగోళ్ళు. కానీ చేసుకున్న మొగల వారు కొట్టదాను. చేసుకున్న భర్తలను ఏమండి శ్రీవారు రాండి పోండి ఉండండి వెళ్ళండి కూర్చోండి పడుకోండి తినండి తినకపోండి అటెళ్ళండి ఇటెళ్ళండి అంటే అర్ధ ఆయుసు. ఓ శివ కల్లోడా, దొబ్బ శివలోడా, గోని కడపోడా, గోని దెబ్బలోడా, తొంట రెక్కలోడా, గుడ్డేలు పాదపోడా, లొట్ట చెంపలోడా, ఓ లంబడు మొక్కపోడా, గుడ్డేలు పాదపోడా, ఓ వెస్ట్ ఇండీస్ జింబాబ్వే మొక్కపోడా
ఓలు అది కొత్తది మంచిగున్నది. ఈ జిమ్మే మీద జిమ్మే
అట్లా అన్నారు అనుకో, ఎనభై ఏళ్ళు బతికేటోళ్ళు వంద సంవత్సరాలు బతుకుతారు.
అంటే గిరియాలు ఎక్కువ పడుతున్నట్టు.
ఆ ఇయ్యాల కౌరవకు కథ చెప్పచ్చిన మరి ఆడేసి వేసిన అన్న అన్నాడు కదా, ఇక మొగళ్ళకి ఇట్లా అన్నారని మీరు ఇట్లా అన్నారు అనుకో, అవ్వ ఏ దెబ్బలు కొట్టి చంపుతారు అట్టిగానే. అది కాళికమ్మ గుడి కాదు, మైసమ్మ గుడి కాదు, ఏనాడు పోషమ్మ గుడి కాదు. ఊరు లేసిపోయింది ఒక పాడబడ్డ శివాలయం ఉన్నదయ్యా. ఏ చెట్టు మీద ఏ పీట ఉన్నదో నాదా, పిట్ట మనసులో ఏ ఉన్నదో, ఏ పుట్టలోన ఏ శేషుడు ఉన్నాడో, శేషకంఠంలోన ఏ మాత్యం ఉన్నదో, ఏ గుడిలోన ఏ దేవుడు ఉన్నాడో ఆ దేవుడు మెచ్చి మనగర మన కొడుకుల బిడ్డల సందర్భం ఇయ్యపోతాడు నాదా. ఆ ధనాధన ధనధన భార్య భర్తలు గుడిపేడి ఏరవచ్చు. గుడిని చూసే వరకు ఏనాడు మాత్రం కాకుల లద్ది, కోతుల లద్ది, కొండెంగల లద్ది మోకాళ్ళ మంద ఉన్నది. నీ చేతులు చిలకపారం అయ్యి నా పరట కొంగు తట్టగా మార్చుకుంటానని భార్య భర్తల గుడిలోని లద్దంతా ఎత్తిపోయంగా రాయిలింగ ఓదేలవట్టగా పదెళ్ళ పప్పది వట్టిల్లు, ఐదెళ్ళ అరతి వట్టిల్లు, భగవంతా ఎక్కడుంటివయ్యా? గరల కంట గౌరి మనోరా, నీలకంఠ నిత్యానంద, పులి చర్మం మదరక చర్మం మదరడ పక్కలోన భారతి నెత్తిలోన గంగమ్మ, మెడలోన నాగన్నను పెట్టుకున్న అర్ధనారశివి ఎక్కడుంటివా అని అఘోరమైన పూయలు ఎత్తనని భార్యాభర్తలు గర్భగుడి ఏరవచ్చిల్లు. ఓం బలో శంకర హర హర ఓం శివో శంకర, అమ్మ హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా. అమ్మ చేతుల శూలము వాటి ఇయ మెడలో పామును దూటి, అయ్యో చేతుల శూలము వాటి మెడలో పామును దూటి అయ్యో భక్తుల పోసిన భగవంతుడావయ్యా భగవంతా. అయ్యో జంగమ వేషము వేసి తలలో గంగను దాసి అమ్మా జంగమ వేషము వేసి తలలో గంగను దాసి అరే గంగను దాసిన గనుడవు నీవయ్యా భగవంతా. అమ్మా చీకటి వెన్నెలలోన పూసిన పూలముగామా మా చీకటి వెన్నెలలోన ఇయ పూసిన పూలముగామా అయ్యో చీకటి మాపి వెలుగులు నింపిన భగవంతా తండ్రి. మొక్కు నీ సాడేంప మొక్కు.
మొక్కుతాను మొక్కుతాను ఈ లింగాలంలో సంతానం వేయాలి.
వద్దు వద్దు ఆ లింగం దగ్గర పొలాలు ఒడిసిపోయిన అట్టి కాలిలింగం ఉన్నదయ్యా. అరే అమ్మ జగదంబ భ్రమరాంబ నువ్వు ఆదరించవే కాళికాంబ. అయ్యో శూలంబు ఒక చేత సురకత్తి ఒక చేత బాణంబు ఒక చేత పరికత్తి ఒక చేత శూలంబు ఒక చేత బాణంబు ఒక చేత బాణంబు ఒక చేత పరికత్తి ఒక చేత జగదాంబ భ్రమరాంబ అమ్మ జగదంబ భ్రమరాంబ నువ్వు ఆదరించవే కాళికాంబ. ఏడు పొద్దులు అయితే ఏడు మాపులు అయితే కంటి నిద్ర లేదు ఏనాడు ఒంటి సుఖం లేకపాయే.
ధనవడిది బాయే, డబ్బడిది బాయే, మునగని గుండం లేదు, అగ చెయ్యని పూజలు లేవు. ఇవాళ ఏనుగులో వచ్చి పినుగులో మన రాజ్యం ఎట్లా మర్రిపోదాం. ఈ ఏడు పొద్దులు ఏడు మాపులు భగవంతుని మీద దారి వేసి పూజలు చేస్తే ఏ భగవంతుడు మన కాడ కనబడలేదు. ఏ గుడి కాడ ఉన్న అయ్యగారు మీ బతుకు గిట్ల కాదు గట్లా అని చెప్పబాయనమ్మ. మనం ఉండేవి లాభమమ్మా బాలమని ఒక మాట ఈ ఉన్నదాని కన్నా ఊడింది మేలు. బతికి మనము ఎవరిని ఉద్ధరిస్తాము? ఊళ్ళకెళ్ళి పోతే వీళ్ళు బతికేందుకు? కొడుకులోల్లా బిడ్డలోల్లా వీడు బతికినన్ని రోజులు బుక్కడు పువ్వోడు, అగ వీడు భూములోడు జాగలోడే కానీ కొడుకులోడు కోడల్లోడు అంటాడు.
బామ అయ్యో బామనాయి బామ నా భార్యో
అయ్యో బామనాయ బామ నా భార్య
చేతులు నా వజ్ర వాయము నా భార్య
భార్య
బామ నీ చేతుల పెట్టినానే బాలమానువా.
పెట్టరానే బాలమాన
ఈ గుళ్ళ నా తల నరుకు నా రక్తము తీసి రాజలింగానికి సిరిగంధమని పూసి ఈ మన రాజ్యం వెళ్ళిపోయి అగో నీకు ఒక్కగాను ఒక్క తమ్ముడు, నీకు ఒక్కగాను ఒక్క మరదలు, మీ తమ్ముడు తోడి బతకలేవా ఓ బాము.
తోడే బతకలేవా బాబా.
ఒకవేళ నన్ను చంపి మన రాజ్యం పోతే నా ఉండబడికే కొడలా మీరిద్దరు వేలు నా కొడుకేడా అని నిన్ను అడుగుతుందా? నా ఉండే బడిగే పోంగ ఇద్దరు వేలు బిడ్డ నా కొడుకేడా అని నా నాయన నీ వీర మాత్రం నాకు అటువంటి కనుక ఏమి చురువు చేస్తాడా? నేను మొండి రాయి చేతుకు ఓ బామ్మ, నేను కాలేకు మొగాడంటా ఉంటినానా? అన్నదమ్ములు ఉంటే పంచాలు పెట్టి మా తమ్ముని ఏడ చంపి వచ్చిన వాని నన్ను నిన్ను అడుగుతారా బామ్మ? అటువంటి కనుక ఏమి నేను చచ్చిపోతే నా కొరకు ఏడ్చే కొడుకులు లేరు, ఏడ్చే బిడ్డలు లేరు. ఒకవేళ మీ ప్రాణం తీసి నా రాజ్యం పోతే నీ తమ్ముడు నా మీద దురువు చేస్తాడు, నా కరీడ చంపిన అటమైన కూడా గాడి కొడుక గతివాన్లోడా అని అటువంటి కనుక నన్ను అడిగే దిక్కు లేదు. నీకొక్క తమ్ముడు ఉన్నాడు, నీకొక్క మరదలు ఉన్నది, బతికినన్ని రోజులు నీ వల్ల పంచల బతకవమ్మ.
నాదా నీకు సావన్న మాట నీ నోటికెట్ల వచ్చింది నా? ఇలా చనిపోయిన వారు ఎవరు కనబడతల్లయ్యా? గీ పేరవాని వారి ఇళ్ళల్లా గాత్మగల్ల ఏనాడు కౌరవ్వ ప్రాణం పోతే నాదా, అవగు ఎండాది కచ్చిందా, బంగారమాది కచ్చిందా, ధనమాది కచ్చిందనాదా, డబ్బాది కచ్చిందయ్యా, కౌరవ్వ ప్రాణం పోతే నాదా. ఒక్కలే కాదు అగో ఐదురు బిడ్డల గనకున్నది నాదా. ఉన్నన్ని రోజులు నా బిడ్డల కొడుకులు వీళ్ళే నా బిడ్డలు, వీళ్ళే నా కొడుకులని వాళ్ళు భార్య భర్తలు అమ్మా నా ఐదురు బిడ్డలు బతకాలని కడుపు చిన్న వేసుకొని కళ్ళు పెద్ద వేసుకొని నాదా తొటలు తొట్టలు వేసుకొని చేతులు ఇయ్యాల వేసుకొని నాదా వాళ్ళు తిన్నా తినకున్నా ఇయ్యాల నా బిడ్డలు బతకాలని సాది సవరించి పెంచి పెద్ద వేసి ఐదురు బిడ్డల పెళ్ళిళ్ళు వేసి ఐదు ఊళ్ళకిచ్చి అవ్వా గా కొమరవ్వ ప్రాణం పోతే ఓ బిడ్డ కొమరవ్వ, ఓ బిడ్డ మల్లవ్వ, ఓ బిడ్డ సమ్మవ్వ, నా బిడ్డ లక్ష్మవ్వ, ఓ బిడ్డ సాయవ్వ, నేను మంచాల వాడి నేనుంటే బిడ్డలారా నా అవ్వ మధ్య లేదా అని ఐదు ఊళ్ళకెళ్ళి ఐదు బిడ్డలు వచ్చి గా తల్లి మంచాల ఉంటే అవ్వా నువ్వు తిన్నవా తినలేవా అని మందలిచ్చి గా తల్లి బేడి ఏరవచ్చి ఓ అవ్వ కోరవో తల్లి పట్టు ఇంత వంటి నీ తలో ఇంత వంటి కానీ ఐదురు బిడ్డల గురికొచ్చి అవ్వలారో అవ్వా తడిబెడి తడిబెడి దానం వేసి అవో బట్ట ఇడిసి బట్ట కట్టి అవ్వ రావే అవ్వారి అరే తోడు బియ్యం ఉడకబెట్టి కంచం లేదు కట్టి ఓ అవ్వ కోరవ్వో నీకు కొడుకులు లేరా అని నువ్వు భయపడకే, మీ కొడుకులు లేకుంటే మేము బిడ్డలు లేవాని అవ్వ కడివడు ఉడకబెట్టి కంచం లేచి పెట్టి గావగదిల పెట్టిన బిడ్డలయ్యా. ఇవాళ కోరవ్వ ప్రాణం పోతే అవ్వలాలా ఐదురు బిడ్డల మధ్యలో అవదలైతే మొన్న మంచి గుంటు కాదే అవ్వా ఇంత అంతలో నన్ను మాయమైతే వారి గా బిడ్డల చేతుకున్న భరతలు తీసుకొని కలకున్న కన్న పిల్లలు తీసుకొని అవ్వా. అయ్యా ఏడు వాడాలెల్లా ఏడు వాడాలెల్లా ఎల్లా ఇడుచుకుంటా బిడ్డ బిడ్డ బిడ్డలూరికి వచ్చి ఐదురు బిడ్డల వచ్చి అవ్వ మీద వాడి ఆకిట్ల ఉన్నా గవ్వ శివాను చూసి అవ్వలాలో అవ్వలేని పిల్లలు ఏసిల్లా మీరు అయ్యలేని పిల్లలు ఏసిల్లానే మీరు తప్ప బలగం బలగం వల్ల నాకు బలగం వల్ల నాకు నాకు లేరు అని వల్లుడా రంగయ్యా, వల్లుడా కొమరయ్యా, వల్లుడా మల్లయ్యా, నాల్లుడా మల్లయ్యా, వల్లుడా ముగిలయ్యా, నా బిడ్డల మీ చేతుల పెట్టి నేను వెళ్ళిపోతున్నా.
ఏడవాడాలెల్లా ఏడవాడాలెల్లా ఏడుకుంటా బిడ్డ బిడ్డలకే వచ్చే ఐదు బిడ్డలు వచ్చే అవ మీద ఆడే. బలగవల్ల నాకు బలగవల్ల నాకు నాకు లేరు అని
మీరే అల్లుళ్ళు, మీరే నా కొడుకులు. అవ్వా మని ఉంటే అవు నా తల్లి ఉన్నదాని కట్టం వచ్చిన సుఖం వచ్చిన బాధ వచ్చిన గాని నా బిడ్డలు నా ఇంటికి వచ్చేటోళ్ళు. అయ్యా మీరు నొచ్చినోడు ఒక మాట అన్నా, నా బిడ్డల ఎడమ చేత దెబ్బ కొట్టిన గాని అల్లుళ్ళు
అన్నదమ్ములు లేనోళ్ళు
నా బిడ్డలు అన్నదమ్ములు లేనోళ్ళు. అవ్వా అందుకే అన్నరవ్వా ఏడవిల్లకైనా అన్నలున్నదాలు వాదున్నదాలు పెట్టిపోయేకున్న పేరున్నదాలు
పెట్టిన ఐదు ఆరు పెట్టిన
ఈ అన్నదమ్ముల బలగం నాకు బిడ్డలకు లేరు.
అన్నదమ్ముల బలగా నాకు లేరు
అయ్యో అల్లుల్లారా కొట్టినా మీరే, నా బిడ్డల తిట్టినా మీరే, మీరు తప్ప బలగం లేరు, మీరు తప్ప చుట్టాలు లేరు నా బిడ్డలకు.
అయ్యో అల్లులారా
మన మన
మనవన మనవరాళ్ళ వాసి ఒరే తమ్ముడా తమ్ముడా మల్లయ్యా, ఓ మరదలా కొమురవ్వా, నా తోడ పుట్టిన తోడురా, ఒరే తమ్ముడా మల్లయ్యో, ఇవాళ అవ్వన దాచుకున్న నా బిడ్డలు ఉంటాను, అయ్యన దాచుకున్న నా బిడ్డలు ఉంటాను.
యా
కట్టమచ్చిన రోజు మేనమా ఉన్నడాని నా బిడ్డలు నీ ఇంటికి అత్తరా తమ్ముడు. నా అక్క పిల్లలాని
అక్క పిల్లలానే
మీరు కలిగింది పెట్టి నా బిడ్డల కట్టం మీరు అడగరా తమ్ముడా, నీ తోడ పుట్టిన అక్క నేను అక్కను పోతానా, ఆ ఎనభై ఆవిడ వేనా ఎన్నుగానా రాదు, ఓ తొంభై ఆవిడ వేనా నా తోడుగానా రాదు.
కలిగింది పెట్టి బిడ్డల మీరా అడగరా కొడగొట్టిన అక్క అక్కను తన ఇరవై ఆవిడవేనా ఎనగాన రాదు తొంభై ఆవిడవేనా తోడుగాన రాదు.
ఒరే తమ్ముడా మల్లయ్యా, నీకు ఎన్నడు గుర్తు రాకున్నా గాని పెద్దల కత్తది పెద్ది రమాత, బాలల కత్తది బతుకమ్మ పండుగ రా, ఏడాదికొక్క దినం రక్షబంధం రాకిట్ల పండుగ రా. పోయిన పండు నా అక్క ఉన్నది, నాకు రాకిడి తెచ్చి నాకు పెట్టేదారి ఈ పండు నేనుంటలేనురా తమ్ముడు.
ఒరే తమ్ముడా మల్లయ్యా, గియాల నాక ఉంటే నాకు రాగిలు పెట్టేదాని, నా దోవలు చూడకురా తమ్ముడో, నా బాటలు చూడకురా తమ్ముడా, నీ ఇంట్లో నా పోడో ఉంటే నా పొడో దగ్గర చేరవచ్చిన తమ్ముడా, నా పోడో చూసుకుంటా నా బిడ్డ ఏడిచినట్టు తమ్ముడా, నా వల్ల కానరాదు, నా మాట వినరాదు, నా ముఖం కానరాదురా తమ్ముడా. గట్ల కొమరవ్వ ప్రాణం పోతే, అయ్యా కొమరవ్వ ప్రాణం పోతే, అయ్యో గా బిడ్డలు ఏడిచినట్టురా, అయ్యా గా తమ్ముడు ఏడిచినట్టు, అయ్యా నా తమ్ముడు చేతుల రాజ్యం దేశం పెట్టి మనం ఏనాడు కొడుకుల కోసం బిడ్డల కోసం మనం ఏరవట్టనయ్యా. అయ్యా నీ ప్రాణం పోతే నాదా, నీ ప్రాణం పోతే నాదా, నీకు బలగ వల్ల లేకపాయనే అయ్యా.
భర్త లేని ఆడిది పండు తోడి సమానం, మొగలు లేని ఆడిది ముద్దు తోడు సమానం. నాడ నిన్ను తప్పుకొని నన్ను పంతల తమని పంతల బతుకు అన్నావు. నువ్వు తెచ్చిన కాడ నేను దావాలి, నేను తెచ్చిన కాడ నువ్వు దావాలి, బతుకుతే ఇద్దరం బతకాలి, సత్తే ఇద్దరు దావాలి అంటే అమ్మ పిల్లల కాదు కళ్ళ కింద తపసు పట్టినారా, కళ్ళ కింద తపసు పట్టి ఇప్పుడు పూజలు చేసిందో.
కారణోడు అమలిక మహారాజున్న బాలమణి దేవి లల్లా కంటికి పుట్టాడు కన్నీరు ఇస్తారు, ఏడు పొద్దులు కడతారు, ఏడు మాపులు కడతా ఉన్నాయి. వాళ్ళు కన్నీరు ఇస్తంటే వాళ్ళ కన్నీరు చూసినావా? ఎండికొండ మీద ఉన్నాడు దేవదేవుడు లోకాల పరమేశ్వరుడు. పరమేశ్వరుని భార్య అమ్మవారు పార్వతమ్మ. ఎండికొండకు దక్షిణ భాగం అందు పరతమ్మ గడి పంచన్నగిరులు పంచన్నగిరుల్లో పండుకొని ఉన్నది పార్వతమ్మ. పండుకున్న కాడ పార్వతమ్మకు ముత్యాల మునిగి ముద్దపడతాడు సిందో తిగులు పోయి పార్వతి దిక్కునాలైతే, తిగులు పోయి పార్వతి దిక్కునాలైతే.
దక్షిణుని అన్న బిడ్డ దేవరతమ్మ ఈశ్వరి ఈశ్వరి జగీశ్వరి కనక మరి కాల మరి అఖిలాండ కోటి అది పరాశక్తిరా. ఎండి కొండకు రావట్టేనా కస్తూరి కాలవల్ల రాత్రి కృష్ణుడెదురాయే రాత్రి, కృష్ణుడెదురాయే రాత్రి. కస్తూరి కాలవల్ల రాత్రి ఆ పట్టిండు కృష్ణయ్య రాత్రి నా బరడే కొంగో రాత్రి, నా బరడే కొంగో రాత్రి. ఆ ఇడివిడు కృష్ణయ్య రాత్రి నా బరడే కొంగో రాత్రి, నా బరడే కొంగో రాత్రి. ఆ పాలువై గొల్ల బామ రాత్రి పాలన్నావయ్యే రాత్రి, పాలన్నావయ్యే రాత్రి. రాత్రి పాలు మా ఇంట్లో కృష్ణయ్య పాసమండినావో కృష్ణయ్య, పాసమండినావో కృష్ణయ్య. అడిగెళ్ళి పార్వతి ఏడవతా ఉన్నారా నారా ఎండికొండ బేడికే పార్వతమ్మ
ఓహో పార్వతమ్మ, ఏయ్ పక్క పార్వతి,
ఓ పరమేశ, ఏ పర్ర పరమేశ,
దాని దొద్దు వాదురా. అరే నన్ను ఎక్కిరిచి పెడతావే.
నీ స్టైల్ నేర్చుకుంటానండి, నీ స్టైల్ నేర్చుకుంటాను.
ఎవరి స్టైలు? నా స్టైల్ నీకు ఎప్పుడు రాదు.
అంతేనా?
ఎవరి స్టైల్ వాళ్ళకే కావాలి. ఒకళ్ళ స్టైల్ ఒకళ్ళకి రమ్మంటే ఎప్పుడు రాదు.
మరి ఆగమన స్టైల్ నీకు వచ్చింది కదా,
నాకెక్కడ వచ్చింది? ఏడు ఏడు బత్తలు దుబ్బ బుక్కిన రాదు నా స్టైల్. అయ్యో పుట్టేటోడు కూడా లేడు, అట్లా చెప్పేటోడు కూడా లేడు. ఏడు బత్తల దుబ్బ బుక్కిన రాదు నా స్టైల్.
నీ స్టైల్ నేర్చుకుంటానని
అద్దాదు ఎవరి స్టైల్ వాళ్ళకి కావాలి. నీ లెక్కనే అనుకున్నదట కాకి.
ఏమనుకున్నది?
ఏ అంశ లెక్క నాకు నడవరాదా? ఒక్క అంశకే నడవస్తుంది నడక అనుకున్నట కాకి నీ లెక్కనే అనుకోని ఈ కాకి ఏం చేసింది? అంశ లెక్క నడవేంది. అంశ లెక్క నడవద్దు, ఈ కాకి పడడం దాన్ని ఉన్న నడక మర్చిపోయింది. దానికి అటు అంశ నడక రాలేదు, దీన్ని ఉన్న నడక మర్చిపోయింది కాకిది.
ఉన్నది వేంది, ఉంచుకున్నది వేంది.
అన్ని వేళకి ఏం చేస్తుంది కాకి? ఇట్లా దునుకుద్ది. ఇక నువ్వు ఈ స్టైల్ ఆ స్టైల్ పట్టుకున్నావు అనుకో, ఇక నువ్వు గిట్టే ఇక గానే ఉంటావు,
ఇప్పుడు అవుతుంది.
ఇక గానే ఉంటావు నువ్వు ఏడు. కానీ బాబా పార్వతమ్మ తురా ముప్పై మూడు కోట్ల దేవతల అందరం మేము సభ చేసి కూర్చున్నాం.
ఏందయ్యా
ఇంతమంది దేవతలను కలిగి నువ్వు వచ్చినావు, ఇంతమంది కలిగి మొగళ్ళ కలిగి ఆడదని రావచ్చునా?
రావద్దా అంటానా?
ఎట్లొస్తావు?
నా ఇట్టమా అంటానా?
నీ ఇష్టం నడుతున్నా బే.
పేంటవా సాలే?
అద్ర మంచిగా పార్వతమ్మ, ఎందుకంటే వచ్చినవే పార్వతి? ఈ ఎందుకంటే ఇందు వచ్చినావా? ఏమని ఎందుకంటే ఇన్ని వచ్చినావు ఏ పని వచ్చినాక కారణముగా నాకు చెప్పాలి. ఎందుకంటే వచ్చే పార్వతమ్మ ఓ పార్వతి రావణ రావణ. అయ్యో అయ్యో బామ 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 పార్వతమ్మ నీవో బామ, ఎందుకంటే వచ్చినవే పార్వతి, వచ్చిన కారణం చెప్పవే పార్వతి.
అంటుంది.
మొగలున్న కాడికి వస్తావా పార్వతి? ఏందే ఉరుకు ఏ
నిన్ను
నువ్వు కొడతాంటే సురుకు సురుకు అంటుంది ఈడ.
ఉరుకుతాను ఏందే?
నువ్వు కొడతాంటే సురుకు సురుకు అంటుంది అని ఉరుకుతానా?
ఓ అంటాందా?
తావి
అంతేనా? కానీ పార్వతమ్మ ఎందుకంటే వచ్చినావమ్మా?
నేను ఎందుకు రాలేదయ్యా? నీ ఆడ వన్నా.
అవ్వ పరమేశ్వరి పిల్లలు ఎక్కడ పడితే అక్కడ పడితే ఇజ్జత ఉంటుందా?
అగో ఆడ వన్నా.
నా విలువ అని ఉంటుందా? చేస్తారు
బాగానే ఉన్నారు
అబ్బని పంట అబ్బతాడు. అది ఉన్నదా కుక్కకున్నట్టుదా లంచముండా? అబ్బా ఏం గుంతుడు ఏం పడుతుడు, ఏం గుంతుడు ఏం పడుతుడు. అమ్మా నాకు దమ్ము కత్తిరిగా
మరి ఆడ
అయ్యా అది గుంజింది దమ్ముకురా అన్న, నువ్వు దమ్ముకొచ్చావు గుంజలేదు
ఏ తక్కువ గుంజిన ఆదరాదు.
మరి ఆడ వన్నా అంటే ఉత్తని అపరం చేసుకున్నాడా?
అవునవును, ఒక మాట రెండు రెండు అర్థాలు ఉంటాయి.
ఒక మాట రెండు అర్థాలు ఉంటాయి.
రెండు రెండు అర్థాలు ఏంటి అవి?
నేను పంచన గిర్రల్లో పండుకున్నా. పండుకున్న కన్నా ముత్యాలు మునుగు ముద్దపడి తడిసింది, అందుకే వచ్చిన.
అత్తగారి కన్నీరా?
లేదు లేదు నా ధైర్యవాని కన్నీరా బుచ్చవాని కన్నీరా రేసి కన్నీరా పరదేశి కన్నీరా అని పిల్లలున్న వారి కన్నీరా పిల్లలు లేని వారి కన్నీరా అని నువ్వు పరిపాలన అయ్యా ప్రాణనాథ నాదన ప్రాణనాథో ప్రాణనాథ
అదే మంచిగా ఇంకేం పర్లేదు.
నా ముందరికే వచ్చినానే బర్రెమోడా
అదే
పరిపాలన అయ్యా బర్రెమోడా.
ఏ ఏదో నేను నమ్మి నిలబడ్డా, నమ్మి నిలబడితే నేను ఇట్లా తలుగుతాంది, అటు పోయి తలుగుతాంది.
నా మొగుడు ఉత్తరం ఉండవచ్చు, నూకుతా పోవచ్చు.
నువ్వు కాదు గాయద ముఖందానా నెట్టుడు లేకపోతే దొబ్బుడు. ఆ నూకుడేందా నూకుడు?
వెనకనే ముచ్చట అంటానా నువ్వు కూడా అని.
ఆ వెనకటి ముచ్చట, వెనకటి ముచ్చట ముచ్చట
వెనకనే ముచ్చట అంటే ఎట్ల బండి బురదలు దిగి పడితే నూకిపోదు రా చెప్పు.
దిగబడతా నూకిపోతా అన్నారు. సరే పర్లేదు పార్వతమ్మ, ఎవరికైనా పని పని ఏమంటే పార్వతి అమలేక నగరం వారు రాజు అమలేక రాజు అమలేక రాజు వారి బాలమణిదేవి వాళ్ళ గర్భాన కొడుకు లేక బిడ్డ లేక కంటికి బుడ్డలు కన్నీరిస్తారు కాదు బాబా.
అరే
అక్కడ వాళ్ళు ఏడుతా అంటే వాళ్ళ కన్ను నచ్చింది ముత్యాల ముద్ద రాసింది.
వాళ్ళ కన్నీరు ఉందా? మరి వాళ్ళ సంతాపన ఉన్నదా లేదా?
అరే ఇస్తే ఉంటుంది లేకపోతే లేదు.
గక్కడికి అత్తగాళ్ళకు, నా బుచ్చగాళ్ళకు, నా హరిదేశికి, నా పరిదేశికి, నా రాజన్నలకు
అక్కడ ఉందంటే ఏందే? నువ్వు ఇట్టి ఇట్టా ఇట్టి నేను ఏదొచ్చినా ముక్కలు కూర్చోతలేదా నాకు కంట్లకు వచ్చేతలేదా?
ఇచ్చిరా పోయా మూడు గుడ్లడా
ఏ మనిషికి మూడు ఉంటాయా?
నీకు మూల్యవా?
మూడు కళ్ళు రాను నువ్వు అత్తు ఇంకోటి అందవు మళ్ళా.
గదే అంటే వెనకటి ముచ్చటంటాను.
కానీ పార్వతీదేవి నేను ఇచ్చేట ఇంట్లో ఎక్కడికే ఎక్కడికే అద్దే అద్దే నువ్వు అత్తే అటే కానీ మళ్ళీ ఇటు కావే.
ఓ నేను అత్తనే, అక్కడికి అత్తనే బావా, ప్లీజే, అడిగి అత్తనే, సంతానం ఇచ్చి కాడికి అత్తనే. ఎందుకు?
చూడు మడక మొగలు ఎట్లా చూస్తారు చెల్లెలు పట్టుకొని, వాళ్ళందరూ నీ గురించే చూస్తారు.
వాళ్ళంతా నా ఫ్యాన్సే, వాళ్ళంతా నా ఫ్యాన్సేనే.
నీ ఫ్యాన్స్ ఎక్కడ నీ ఫ్యాన్స్ ఉంటారే, నువ్వు అటే కానీ మళ్ళీ ఇటు కావు.
సరే మరి ఇక్కడ ఉండగానే ఒక పప్పి, ఒక పప్పి
ఏమి కాలే నీ అవ్వ పత్తి అంటే ఏంటో నాకు తెలియదు.
ఈయన అడుగు, అడుగు.
అడుగు తాగు ఎవరు అడగదు. ఈ గీపు ఇగో ఇలా అందుకోసం ఉన్నారు ఇక్కడ. పత్తి అంటే ఏంటిదే? అబ్బో ముద్ద దీపో.
అయ్యో
నేను ఒక్కడిని సపడకుండా వాళ్ళు ఇద్దరు తిట్టినట్టున్నది.
అయ్యో, నువ్వు నువ్వు ఇవ్వకపోతే ఆయన దగ్గరికి పోతా. ఆయన ఇయ్యడు.
అర్వతమ్మా నేనే పోయి సంతానం ఇచ్చి వస్తానన్నాడా? రూపులు పడ్డ మారిండు.
రూపులు పడవారు రుద్రదేవుడై దేవులు పడవారు చంద్రదేవుడై రూపు రూపు సందన రుద్రరాజు.